హాయ్, హలో, నమస్తే, అదాబ్, వనక్కం, అందరికీ నమస్కారం. నా పేరు జై, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. So day సిక్స్టీన్లో భాగంగా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఐఎఫ్టి డే సిక్స్టీన్లో మనం వెళ్ళబోతున్నాం ayodhya. ఎస్ ఫ్రెండ్స్, సో ఇంకైతే నిన్నైతే కాశీలో last day, day fifteen, the last day in Kashi video కూడా అప్లోడ్ చేసే చూసే ఉంటారు. సో బాగా అంటే మన దగ్గరే వారం రోజులు ఉన్నాము, బట్ బాగా ఎంజాయ్ చేసాం కాశీలో. అది ఎక్స్పీరియన్స్ వేరనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా కాశీ నుంచి ఉత్తరప్రదేశ్లో ఉన్న కాశీలోంచి అదే కాశీ అదే ఉత్తరప్రదేశ్లో ఉన్న ayodhyaకి అయితే వెళ్ళబోతున్నాం. రామ మందిర్ మీకు తెలిసే ఉంటుంది. సో రామ మందిర్కి అయితే వెళ్ళి దర్శించుకున్నాం. ayodhyaలో కొత్త కొత్తగా చాలా కట్టారంట, విన్నాం కదా. సో ఫైనల్లీ ఇప్పుడు ఈ ఐఎఫ్టీలో భాగంగా వెళ్ళబోతున్నా అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్ నాకు ఏం ముందుగా తెలియదు, ఓ టూ త్రీ డేస్ ముందు అనుకుని ఓకే ఇలా వెళ్దాం ఇలా వెళ్దాం అని అనుకుని అయితే ప్లానింగ్లో వెళ్తున్నాం అనమాట. అండ్ ఇప్పుడు టైం వచ్చి యాక్చువల్ ఏంటంటే మేము లెగడం వచ్చి ఫోర్ థర్టీకి లెగిసాము. ఎందుకంటే వారణాసిలో చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. మీరు నా ప్రీవియస్ వారణాసి డేస్ వీడియోస్ చూసుంటే ఐఎఫ్టీ వీడియోస్ చాలా ట్రాఫిక్ ఉంటుంది అనమాట. నడవనికి కూడా ఖాళీ ఉండదు. అండ్ పోలీసులు ట్రాఫిక్ సిస్టమ్, అండ్ మనకి ఇక్కడ సిస్టమ్ గురించి తెలియదు, ట్రాఫిక్ ఎలా నడుస్తుంది ఏంటనేది. కోల్కతాలో ఒకటి రెండు సార్లు మనం అలాగే చాలా ఇబ్బంది పడిపోయాం. కోల్కతా తర్వాత నేను వారణాసిలోనే అంత ట్రాఫిక్ చూసి ఉండే అనమాట. సో అందుకే ట్రాఫిక్ ఉండదు కాబట్టి మార్నింగ్ టైంలో బయలుదేరదామని ప్లాన్ అయితే వేసాం. అండ్ ఇక్కడైతే ఫుల్ వర్షం అనమాట. ఇదిగోండి స్టిల్ డ్రా డ్రాప్స్ పడతా ఉంది. సో ఫోర్ థర్టీ లేచినా వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా లేక వెళ్ళలేకపోయాం. రెడీ అయితే అయిపోయాం అనమాట అందరూ. అండ్ ఇప్పుడు వచ్చి ఫైవ్ థర్టీ అయింది. అండ్ ఇప్పుడైతే మనం బయలుదేరడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. పైన కార్కి క్యారేజ్ కవర్ కప్పేయాలి. అండ్ అన్నీ తీసుకుని రూమ్ చెక్అవుట్ చేసి కార్లో లగేజ్ పెట్టాలి. అండ్ అన్ని రూట్ మ్యాప్ అన్నీ చూసుకుని ayodhyaకి మనం అయితే జర్నీ అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ చేయబోతున్నాం. ayodhya ఇక్కడ నుంచి దగ్గరే ఫోర్ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ ఎంతో టైం చూపిస్తుంది అనమాట. Two hundred twenty kilometres three hundred kilometres ఎంతో ఉంది, ఫోర్ అవర్స్ అని ఉంది. మేబీ ఇప్పుడు బయలుదేరితే పన్నెండింటికల్లా వెళ్ళిపోతామని గూగుల్ చెప్పు. మన కార్కి దాదాపు సెవెన్ డేస్ రెస్ట్ వచ్చిందనమాట. మళ్ళీ ఇంక ఇప్పుడు మన Triber it's come tiger run చేయడానికి అయితే రెడీగా ఉంది. పాపం ఈ ఫోర్ సెవెన్ డేస్ వాళ్ళకి కొంచెం తడిసి కూల్గానే ఉంది. అండ్ ఇప్పుడైతే దీనికి కొంచెం హాట్ని అయితే ఇచ్చేద్దాం. And yeah, let's get start our video.
Hara Mahadev.
Shambho Shankar.
ఆ రిక్షా వరకు
So time ఆరు యాభై ఏడు, తాత ఎదురొచ్చారు.
పార్కింగ్
సో ఇప్పుడైతే బయలుదేరదాం. ఏంటైనా అన్నారు పార్కింగ్,
ఇది పార్కింగ్ ఏనా అంటున్నాను.
మనకేం తెలుసు, పక్కన కార్లు ఉన్నాయిగా, మేబీ అయిపోయి ఉండొచ్చు. అండ్ టైం చూసుకున్నారు కదా. ఓకే మాము, నువ్వు డోర్ వేయలేదంట.
And let's go.
సరే.
ఓం నమః శివాయ. kashi నుంచి బయలుదేరుతున్నా. ఇక్కడ నుంచి లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. సో స్మూత్ లెఫ్ట్, ఎడమ వైపు. అర్రే అదే అలా పడిపోయాడు.
According to the Google Maps మనం ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఇదే నేషనల్ హైవే థర్టీ వన్ మీద వెళ్ళాలని అయితే చెప్తుంది. మనం ఇంకా కాశీలోనే ఉన్నాం. అండ్ ఇక్కడ చాలా చాలా ట్రాఫిక్ ఉంది. మనం మెయిన్లీ ఈ సెవెన్ ఎయిట్ డేస్ మనం కాశీలో కార్ తీసుకోవడానికి కారణం ఇదే అనమాట. ట్రాఫిక్ మనం అంటే మనం డ్రైవ్ చేయగలం, బట్ రిస్క్ ఎందుకు అని చెప్పి మనం కార్ తీయకుండా ఇలా సైడ్ సీన్స్ కని మనం ఆ ఎలక్ట్రిక్ వెహికల్లో వెళ్ళాము. అండ్ పైన బోర్డు వచ్చింది, చదివే లోపల వెళ్ళిపోయింది, అది వేరే విషయం. ఫ్యూచర్ అయితే కనపడుతుంది, సో కావాలంటే చదవచ్చు. అండ్ ఈ సెంటర్ వచ్చి కాశీలో మెయిన్ సెంటర్ అనుకోవచ్చు అనమాట. ఇది
దిగాం బ్రిడ్జి కింద నుంచి. యాక్చువల్ లెక్క ప్రకారం మనం ఇప్పుడు అలా రాకూడదు, పోలీసులు లేరు కాబట్టి ఆ డోర్ ఓపెన్ చేసింది. ఎందుకంటే మొన్న ఆటోలో వెళ్ళినప్పుడు చుట్టూ తిరిగి రివర్స్లో వెళ్ళాం కదా.
మన జర్నీ అలా సాఫీగా కాశీ నగరంలో సాగిపోతుంది. అండ్ ఇప్పుడైతే మనం కాశీలోనే ఉన్నాం. అండ్ చూసారా మన ట్రైబర్ అయితే అక్కడ ఉందన్నమాట, ఫేమస్ అనుకోండి, అది వేరే విషయం.
ట్రైబర్
పైన అయితే బోర్డు చూసినట్లయితే అక్కడ మనకి ఏదో ఉంది, నేను చదువుదాం అనుకున్నా వెళ్ళిపోయింది, ఒకసారి ఫ్యూచర్ చదవద్దు. బట్ రైట్ సైడ్ కి వెళ్తే ఈ బోర్డులో మనకు కనబడుతుంది సారనాథ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట.
మనం మొన్న అటే వెళ్ళాం సారనాథ్కి.
మొన్న మనం ప్రీవియస్ వీడియోలో చూసాం కదా సారనాథ్, సో అది మనం కుడి చేతి వైపుకి అక్కడ సెంటర్ లో తిరిగితే సారనాథ్కి వెళ్ళొచ్చు. అండ్ సారనాథ్ నుంచి మిగతా టెంపుల్స్ కి వెళ్ళొచ్చు. నేనేం చేస్తున్నా అంటే ఫోన్ లో శుక్లాంబరధరం అయితే పెడుతున్నాను అనమాట. మేము మా జర్నీ ప్రతిసారి స్టార్ట్ చేసినప్పుడు శుక్లాంబరధరం పెట్టుకుని అది వింటాం మా జర్నీ పాటు. అండ్ స్ట్రైట్ గా వెళ్తే లక్నో ఉంది, దీంట్లో అయితే ఎయిర్పోర్ట్ కి వెళ్తామని ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్ కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్, రైల్వే స్టేషన్ కి వెళ్తామని అయితే ఉందన్నమాట. ఓకే,
Left
ఐదు కిలోమీటర్ల అనంతరం కుడివైపుకు వెళ్ళండి.
slide left one point one kilometer ఇదే రోడ్ మన ఇంకా
ayodhya
చూడు.
అలాగే.
Bye bye Kashi. అలా మనం ఒక seventy seven to eighty and కొంచెం ఎయిటీ ఫైవ్ ఆ టైప్ స్పీడ్ అయితే వెళ్తాం అనమాట. మనం కాశీ అవుట్కట్స్ లో ఉన్నాం అనేది నా ఫీలింగ్, అందుకే బాయ్ బాయ్ కాశీ అని అయితే అన్నాను. అనుకోకుండా కాస్త మబ్బు కూడా వేస్తుంది, భయం వేస్తుంది కూడా మబ్బు వేస్తుంటే. అండ్ మా ఫ్యామిలీ అయితే కూర్చున్నారు. సో లగేజ్ అయితే మేము ఆ విధంగానే పెట్టుకుని ట్రావెల్ చేస్తున్నాం. ప్రతి ఊరు అలాగే చేసాం అండ్ చేస్తాం కూడా, ఎందుకంటే మేము అలా పెట్టుకుని అలా అలవాటు అయిపోయింది. బట్ రిస్క్ ఒకసారి నెత్తి మీద పడిపోద్ది అనుకుంటే అది వేరే విషయం. సో ఆ విధంగా అయితే ఉందన్నమాట. అద్దాలు ఎందుకు తీసామంటే జస్ట్ కాశీని ఊరిని చూడడానికి అలా అద్దాలు తీసాము. అండ్ ఇక్కడ ఏదో కార్ ట్రబుల్ ఇచ్చినట్టుంది, తోస్తున్నారు. నేను ఏదో అనుకుని వీడియో తీసాను, సర్లే ఏం పెట్టాను అనుకోండి, అది వేరే విషయం. అండ్ మబ్బు అయితే వేసింది, కాస్త భయం కూడా వేసింది. అండ్ అక్కడ చూసారా వ్యాగ్నార్ మారుతి సుజుకి నుజ్జు అయిపోయింది వెనకాల, చట్నీలా ఉంది చూడడానికి.
ఆడికి ఇరవై వేలు
సో ఆ విధంగా మబ్బు వేయకుండా అంటే వర్షం పడకుండా ఉంటే చాలు మాకైతే.
वाराणसी परिक्रमा क्षेत्रों में आगमन के लिए ధన్యవాద్.
ధన్యవాదాలు. అదేరా.
వారణాసి వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ ఇదిగోండి వారణాసి బోర్డు, ఎండింగ్ బోర్డు అనమాట. ఇక్కడ కరెక్ట్గా బోర్డు ఉంటారు కదా, thank you for entering Varanasi అని. సో ఆ బోర్డు దగ్గర అయితే ఉన్నాం. బోర్డు దాటి ఇంకా అటువైపు నుంచి వారణాసి అయితే ఇంకా సిటీ అయితే అయిపోయింది అనమాట. సో బోర్డులో అయితే హిందీలో రాసింది మెయిన్ హైవే. ఇంక ఇక్కడ నుంచి అటు పక్కన ఇంకా వారణాసి సిటీ అయితే ఇంకేం ఉండదు, హైవే అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వారణాసి నుంచి మనం బయలుదేరాం కాబట్టి చివరికి వచ్చాం. ధన్యవాదాలు చెప్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ayodhya కి వెళ్తున్నాం. Ready start.
అవుట్స్కట్స్కి వచ్చేసాం వారణాసి.
Thank you Varanasi and visit again. చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు వచ్చాను వారణాసి అయితే నిజానికి, అండ్ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఈ హైవేలో కూడా ఒకే ఒక A P car, and that by that is the our Renault Triber R X J top end variant, Andhra Pradesh A P thirty nine G B. Miss you Varanasi, and మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మనం ఖచ్చితంగా వద్దాం. ఓకే, మన ట్రిప్ని జై అంటూ ముందుకు తీసుకెళ్దాం. Anaga Jai YouTube channel.
Agro park Karun Varanasi.
And మేము అలా జర్నీ కొనసాగిస్తుండగా మాకు కాస్త ఆకలేసింది. సో ఆగుదాం అనుకుంటున్నాం. అండ్ ఈ రోడ్ చాలా బాగుంది. ఇక్కడ నేను షూటింగ్ చేస్తే నాకు ఇంకా నచ్చుద్ది.
అదే చూద్దాం మనం వెళ్ళేటప్పటికి.
అంటే చేయాలనుకున్నా కానీ చేయలేదు అనుకోండి, అది వేరే విషయం. జర్నీలో ఉన్నాం కాబట్టి మబ్బు అయితే బాగానే వేసింది. సో చూద్దాం జర్నీ కొనసాగే కొద్దీ ఎలా ఉంటుంది అనేది.
ఓకే, మధ్యలో
అండ్ ఓకే, ఒక car car Renault Triber white colour అనమాట. ఇప్పుడు టైం వచ్చి ఏడు యాభై ఆరు అయింది.
డ్రైవ్ చేసాను చూసే ఉంటారు. అండ్ ఇప్పుడైతే మనం టిఫిన్కి అయితే ఆగామన్నమాట. టైం వచ్చి ఎనిమిది పది అయితే అయ్యింది. ఇక్కడైతే ఒక హోటల్ ఉంది, ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాం, మరి కాశీ అయితే కాదు. సో ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాం అనమాట. సో ఇక్కడైతే మనం చెప్పేలా బయటకు వచ్చి సో ఇక్కడైతే మనం టిఫిన్ అయితే చేసేద్దాం. ఇక్కడ సమోసా వచ్చి సిక్స్ రూపీస్ అంట విత్ కర్రీ, అంటే five rupees samosa one rupee curry అనుకుంటా మరి. సో ఆ విధంగా అయితే ఉంది ఇక్కడ ప్లాన్, అంటే రేట్లు. ఇదే హోటల్. ఇలాంటి టైంలో మనకి చిన్న హోటల్ పెద్ద హోటల్ అనేది అనవసరం, తిన్నీకి ఉంటే చాలు. మళ్ళీ హైవే ఎక్కినాక ఇంకా అసలు ఏం ఉండట్లేదు అనమాట, సిటీలో వచ్చినప్పుడే ఉంటుంది. అందుకే ఇది ఎక్కడ ఆగామన్నమాట. సో ఇంకైతే తినేస్తాం. సో ఇదిగోండి మన టిఫిన్.
నూరే సాస్ వేసాను నేను.
సో ఇదేం టిఫిన్ కొత్తగా ఉంది కదా.
సమోసాకి సాస్ అంటే బఠానీ కర్రీ, ఉల్లిపాయలు అన్నీ వేసారు. చూడటానికి అయితే మనం చాట్ టైప్లో ఉంది. ఏదో ఒకటి తినేద్దాం.
సో పొద్దున్నే ఈ టయానికి చాట్ టైప్లో ఉన్న ఇది తింటున్నాం
టిఫిన్ అనమాట.
టిఫిన్.
ఇది సరిపోదు, మళ్ళీ ఇంకో రెండు మూడు గిన్నెలు తింటాం. ఇంకో గిన్నె అనుకుంటారు.
తినేద్దాం.
చాట్ టైప్లా ఉందా?
పైన కస్టమర్ గారు సమోసా విడిగేస్తున్నాడు. అది లెక్క తీసుకుంటాడు లెక్క.
చాలా బాగుంది, బాగుందన్నమాట. మన సైడ్ అయితే నేను ఎప్పుడూ చాట్లో సమోసాతో దుంపల అంటే బంగాళదుంపలు వేసి ఎప్పుడు తినలేదు అనమాట. Three in one mix. Actually six rupees అన్నా కదా, కాదు six rupees only for samosa. But ఇది ఎంతో ఇంకా తిరిగో ఇప్పుడే డబ్బులు ఇస్తున్నారు కదా. సో కనుక్కుని చెప్తా, మేబీ ఉంటుందేమో ఒక ఇరవై రూపాయలు ఉంటుందేమో, కానీ చాలా బాగుంది అనమాట, చాలా బాగుంది. చాటే కాకుండా సమోసా అబ్బా టేస్ట్ వేరు అనమాట. కావాలని చెప్పి ఐదుగురు ఐదు ప్లేట్లు తినేసాక ఇంకో ఐదు ప్లేట్లు ఆర్డర్ పెట్టుకుని తిన్నాం అనమాట. అండ్ ఇక్కడ ఒక స్వీట్ అయితే తీసుకున్నాం, కోవా అండ్ కలగంట అవి అయితే ఉన్నాయి. సో అవి కూడా తీసుకున్నాం. అండ్ ఇప్పుడైతే మళ్ళీ మనం మన జర్నీని అయితే కొనసాగిస్తున్నాం. ఈసారి కూడా మళ్ళీ నేనే డ్రైవ్ చేస్తున్నా, అండ్ నేనే డ్రైవ్ చేయబోతున్నా ఇప్పుడు, చూద్దాం.
జాన్పూర్.
అండ్ ఫైవ్ అయింది, వర్షం స్టార్ట్ అయింది.
సో టైం అయితే పన్నెండు అవుతుంది. ayodhya కి దగ్గరలో ఉన్నాం.
ఇక్కడేమో పది ఉంది, అక్కడేమో ఇరవై ఉంది. అంటే అయితే
ఇంకా ఇరవై కిలోమీటర్లు అయితే ఉందంట ayodhya. ఆగి మొక్కజొన్న పొత్తులు అవి కొనుక్కున్నాం. అండ్ వర్షంలో కొంతసేపు మాట్లాడాం, కారుకి రెస్ట్ ఇచ్చాం. ఇప్పుడు ఫుల్ హీటర్ ఆన్ చేసుకుని కూర్చున్నాం. ఇంక ఇరవై కిలోమీటర్లు వెళ్తే మన డెస్టినేషన్కి వెళ్ళిపోతాం.
ఐదు వందల మీటర్ల అనంతరం వెంటనే ఎడమవైపుకు వెళ్ళండి.
హోటల్ పంచశీల్,
హోటల్.
హోటల్ పంచశీల్ అంట.